కాలక పట్టిన జలగ ఎలా వదలదో మాకు వర్షం కూడా అలానే పట్టుకుంది, అలానే వదలడం లేదు. ఇంట్లో ప్రిపేర్ చేద్దామంటే ఇంకైతే నాకైతే ఖాళీ ఉండట్లేదు. ఇవాళ వరకు బయట తెచ్చిపెట్టాను. బయట అంటే బయట అనుకున్నారు, మా పెద్దమ్మ వాళ్ళు టిఫిన్ అంగడి పెడతారు, అక్కడైతే తెచ్చిపెట్టాను టిఫిన్ అయితే. ఇంకైతే మా ఊర్లో వర్షం అయితే అస్సలు వదలడం లేదు ఫ్రెండ్స్. అది మా కోసమే పుట్టినట్టుంది ఆ వర్షం కూడా, మా పిల్లల కోసమే. ఎండలు కాస్తే పిల్లలకి కొద్దిగా నయమయ్యేదే. ఇంకైతే పిల్లలైతే చెప్పిన మాట వినరు, ఏం చేస్తాం ఫ్రెండ్స్, తప్పదు మరి. ఎలా ఉన్నాయో చూడండి, వర్షానికి చెట్లు, పచ్చటి చెట్లు, వాతావరణం చాలా బాగుంది కదా. నేను తెచ్చిన చెట్టుకి ఫ్లవర్ అయితే పూసింది. ఇది నంది వద్నాల చెట్టు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేసేయండి. అది నేను 120 పెట్టి తెచ్చాను చెట్టు అయితే, ఫ్లవర్ అయితే పూసింది. నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలకి నెమ్ము చేసినప్పుడు ఆవు పాలు తాపిస్తే మంచిది. మాకైతే ఆవు ఉంది కాబట్టి ఆవు పాలు తాపిస్తాం. బాయ్ అండి, మరో వీడియోలో కలుద్దాం.